ఆత్మ బంధువులందరికీ ఆత్మ ప్రణామాలు. ఫ్రెండ్స్, మనం కొద్ది రోజులుగా ఒక హిమగిరి గురువర్యులకు శిష్యుడైన యోగి స్వీయ కథ శ్రీ అమ్మగారి గురించి తెలుసుకుంటున్నామండి. అందుట్లో భాగంగా tholing మఠంకి వాళ్ళు ఎలా వెళ్ళారు, tholing muth యాత్రా విశేషాలు, అక్కడ ఆ యొక్క tholing muth lama అయిన rinpoche గారిని వాళ్ళు కలవడం, అక్కడ రాత్రి నాథ్ సాంప్రదాయక గుప్తమంత్ర దీక్షను శ్రీ అమ్మగారు తీసుకోవడం మనం తెలుసుకున్నామండి. మిగతాది ఈరోజు కొనసాగిద్దాము. బాబాజీ గారిని శ్రీ అమ్మగారు బౌద్ధ సన్యాసుల గురించి, ఈ యొక్క tholing muth వీళ్ళ గురించి కొన్ని మౌలికమైన ప్రశ్నలు అడుగుతారు. అంటే tholing మఠంలోని ఉన్న బుద్ధుడే మౌలికమైన బద్రీనాథుడని లామాల యొక్క విశ్వాసం కదా, అది ఎంతవరకు సమంజసము, దానిని మీరు ఎలాగా సమర్థిస్తారు అని శ్రీ అమ్మగారు విశ్వనాథ్ బాబాజీ గారిని అడగటం జరుగుతుంది. దానికైనా ఏ సమాధానం చెప్పారన్న విషయాలని ఈరోజు మనం తెలుసుకుందామండి. Welcome to my channel Sunitha Garapati spirituality @1051. నా ఛానల్ని ఆదరిస్తున్న ఆత్మ బంధువులందరికీ ఆత్మ ప్రణామాలు. నాకు ఈ జన్మనిచ్చిన నా తల్లిదండ్రులకు, నన్ను ఆధ్యాత్మిక మార్గంలో నడిపిస్తున్న నా గురుదేవులందరి పాదపద్మాలకు నా హృదయపూర్వక పాదాభివందనాలు. గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వర గురు సాక్షాత్ పరం బ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. ఎందరో మహానుభావులు, అందరికీ నా వందనాలు. ఫ్రెండ్స్, లైక్ చేయటం మాత్రం మర్చిపోవద్దు, షేర్ చేయండి, మీ విలువైన అభిప్రాయాలను కూడా తెలియచేయండి. బద్రీనాథ్లో ఉన్న దివ్యమూర్తి బుద్ధుడు ఉన్నాడు కదండి, మఠం వేసుకుని కూర్చున్న బుద్ధుడే కావచ్చు అంటున్నారు. కానీ దాన్ని ఏం చేశారు మహానుభావుడైన శంకరాచార్యులు, మఠం వేసుకున్న నారాయణుడుగా మార్చి ఉండవచ్చేమో అని చెప్తున్నారు. మరెక్కడా కూడా నారాయణుడు అంటే పద్మాసనంలో కూర్చుని ఉండడంట. ఆ భంగిమలో ఎప్పుడు ఎక్కడా కూడా మనం చూడలేదు అని చెప్తున్నారు. అయినా నిజానికి దీని విలువెంత? ఎందుకు అంటే బౌద్ధుడుగా కానీ హిందువుగా కానీ ఉండటం కన్నా ముఖ్యతరమైనది ఏంటి అంటే స్వచ్ఛ జీవనము, భక్తి. ఈ రెండే మనకి ముఖ్యం. నువ్వు బౌద్ధుడువా హిందువా అన్నది ముఖ్యం కాదు అని చెప్తున్నారండి. rinpoche ఎంతగా పురోగమించినా కూడా ఆధ్యాత్మికుడు నువ్వు గమనించావా అని బాబాజీ గారు శ్రీ అమ్మగారిని అడుగుతున్నారండి.
అందువలన మనం ఈ వివాదాల్లోకి పోవద్దు అని సమాధానం చెప్తారనమాట. అంటే tholing మఠంలోని బుద్ధుడే మౌలికమైన బద్రీనాథుడనే లామాల విశ్వాసం ఉంది కదా, ఆ విషయం జోలికి మనం వెళ్ళొద్దు అని చెప్తున్నారు. మర్నాడు పొద్దున్న కొండల్లో చిన్న చిన్న గుడిసెల్లో ఉండే ఖామ్ జిల్లా తాలూకు టిబెట్ వాళ్ళని చూసారంట. వాళ్ళంటే పొడుగ్గా ఉంటారంటండి. వాళ్ళు కొంతమంది వృత్తిపరంగా సందేశహరులు. వాళ్ళు గాలిలో తేలిపోవటానికి ఒక కౌశలాన్ని అభ్యసిస్తారంట. ఇదే నేను చూసిన వాటిలో గాలి పైకి లేచిపోయే ప్రక్రియకు బాగా దగ్గరగా ఉన్నది అని చెప్తున్నారు. కొందరు గారడీ చేస్తారు కదండి, గాలిలో పైకి లేగటాన్ని చూపిస్తారు కదా మ్యాజిక్, దానికి ఇది దగ్గరగా ఉంది అని చెప్తున్నారు. దీన్ని ఇంగ్లీష్లో లివిటేషన్ అంటారనమాట. పోల్ వాళ్ళు ఉపయోగించే గెడల మాదిరిగా వాళ్ళ దగ్గర పెద్ద పెద్ద కర్రలు ఉన్నాయంటండి. వాటిని ఉపయోగించి వాళ్ళు ఎక్కువగా దూరాలు ప్రయాణిస్తారంట. అలా ప్రయాణిస్తున్నప్పుడు వాళ్ళు రమారమి గాల్లో ఎగురుతున్నట్లే మనకి కనిపిస్తూ ఉంటారంటండి. ఎందుకంటే వాళ్ళ దగ్గర ఉన్న గెడ తాలూకు చివరి ఏదైతే ఉందో దాన్ని నేలకేసి కొడతారంట. ఒక శ్వాస అభ్యాసం చేసి రెండో అంచును పట్టుకుని వాళ్ళు అలా చాలా దూరానికి ఎగిరి గంతేస్తారంటండి. వీళ్ళు బాబాజీ గారు అండ్ శ్రీ అమ్మగారు 3 రోజులు విశ్రాంతి తరువాత తూర్పు వైపుకు మళ్ళీ నడక మొదలు పెట్టారంటండి. అదే కైలాసానికి దోవంట. 3 రోజుల్లో ఒక డాపా అనే గ్రామం ఉందంటండి, అక్కడికి చేరుకున్నారంట. అక్కడ ఒక బౌద్ధ చైతన్యం ఉందంట. అక్కడ కూడా ఒక పెద్ద లామా విహారం కూడా ఉంది అని చెప్తున్నారు. చాలా మంది సన్యాసులే అక్కడ ఉంటారంటండి. దగ్గరలో ఒక పెద్ద మార్కెట్ కూడా ఉందంట. అక్కడకు టిబెట్ వారితో వాణిజ్యం చేయటానికి మన భారత వర్తకులు కూడా వస్తూ ఉంటారంటండి. అనుకోని ఒక దురదృష్ట విషయం ఏదో ఒకటి జరగడం వల్ల ఆ డాపాను దాటి శ్రీ అమ్మగారు యొక్క బృందం ముందుకు వెళ్ళలేకపోయిందంటండి. ఎందుకు అంటే సడన్గా శ్రీ అమ్మగారు జబ్బు పడ్డారంట. ఒక భయంకరమైన జ్వరం ఆయన్ని పట్టుకుందంటండి. దుప్పట్లు ఎన్ని కప్పుకున్నా, అగ్నికి దగ్గరగా ఉన్నా కూడా ఈయనకి ఎన్నోసార్లు వణుకు పుట్టేదంటండి. తీవ్రమైన తలనొప్పి ఈయన పట్టి పీడించేసిందంట. ఆయన తల మీద ఎవరో సుత్తుతో బాదుతూ ఉన్నట్టే అనిపించేదంటండి. అలాంటి అనుభవం అక్కడ కలిగిందంట. ఆ యొక్క లామాల విహారాల్లో ఉన్న వైద్యుడు అంటండి, చాలా చేదైన వనమూలిక ఉంటాయి కదా, వనమూలికలతో ఆయనకి ఔషధాన్ని ఇచ్చాడంట. కానీ జ్వరం మాత్రం నన్ను వదలలేదు అని చెప్తున్నారు శ్రీ అమ్మగారు.
ఒకరోజు రాత్రి అంటండి, శ్రీ అమ్మగారు ఒక్కరే ఆ గుడారంలో హై టెంపరేచర్తో కొంచెం స్పృహ లేకుండా పడుకుని ఉన్నారంట. ఈయనకి అన్కాన్షియస్ స్థితిలో ఉన్నప్పుడు అక్కడ ఎక్కడి నుంచో బాధపడే కుక్క మూలుగుతూ ఉంటది కదండి, దానికి ఏదన్నా దెబ్బ తగిలినప్పుడు అలాంటి ఒక చిన్న ఏడుపు మూలుగు ఈయనకి వినిపించిందంటండి. ఈయనప్పుడు గుడారం వైపు మొహం తిరిగి చూసారనమాట. ఏంటి నాకు ఎక్కడి నుంచి వచ్చింది శబ్దం అని. అక్కడ ఈయనకంటండి గొర్రెల్లాగా కనిపించే పెద్ద జీవి తాలూకు నీడ లాంటి ఒక బొమ్మ కనిపించిందంట. ఈయన అనుకున్నారు నేను భ్రమపడుతున్నానా లేక అది నిజమేనా అని విస్తుపోయారంట. మనమైనా చూడండి, చెమిచీకట్లో ఏదైనా ఒక ఆకారం కనిపిస్తే ఎలా ఫీల్ అవుతాము? ఈయన అరుద్దాం అనుకున్నారు కానీ నోట్లోంచి అసలు ధ్వని రావట్లేదంటండి, సౌండ్ రావట్లేదంట. భయంతో వణికిపోయారంటండి. ఆ జీవంట శ్రీ అమ్మగారి వైపు వస్తూ ఉంటుందంటండి. అయితే ఫతే బహదూర్ ఏం చేశాడంటే గుడారంలో ఒక హరికేన్ లాంతరు పెట్టాడంట. ఆ కాంతిలో అది ఎలా కనిపిస్తూ ఉందంటే పసుపు తెలుపు కలిపిన రంగుతో ఉన్న బొచ్చుతో ఉన్నట్టు ఉందంట. అది ఒక విచిత్రమైన మూలుగుడు ధ్వని చేస్తూ శ్రీ అమ్మగారి దగ్గరకు వచ్చి ఈయన నోట్లో ఏదో ఒక దానిని అకస్మాత్తుగా కుక్కేసిందంటండి. ఈయన అంత జ్వరంలో ఉన్నా కూడా నేను నా నోట్లోకి కుక్కిన అది ఎలా ఉందంటే చిక్కటి బంకలాంటి పదార్థం అంట, అది తీయగా ఉందంట. ఆ తీపిని నేను చవి చూశాను అని చెప్తున్నారు మనకి. తరువాత అది వెనక్కి తిరిగిపోయి గుడారంలోంచి పారిపోయిందంట. బయట నుంచి ఒక కేక వినిపించిందంటండి. ఆ తర్వాత ఫతే బహదూర్ గుడారంలోకి పరిగెత్తుకుంటూ వచ్చాడంట. రొప్పుతూ పరిగెట్టుకుంటూ వచ్చి ఫతే బహదూర్ ఏమని అడుగుతున్నాడంటే, నువ్వు బానే ఉన్నావు కదా, పర్వతం మానేసి అది నేను అని చెప్పాడంట. నేను గాఢ నిద్రలో కొట్టుకుని పోయే ముందు అవును అని ఒక మాట మాత్రమే శ్రీ అమ్మగారు అనగలిగారంటండి. తర్వాత రోజు ఉదయానికి ప్రయాణం చేయటానికి కావలసినంతగా ఈయనకి నయం అయిపోయింది అని చెప్తున్నారు. శ్రీ బాబాజీ గారు ఈసారి కైలాసానికి వద్దు, నువ్వు చాలా ఏళ్ల తర్వాత పెద్ద సమూహంతో వెళ్తావులే, నువ్వు మార్గమధ్యంలో గురు పూర్ణిమ ఉత్సవాన్ని చేసుకుంటారు కదా, మనం ఇప్పుడు బద్రీనాథ్కి తిరిగి వెళ్ళటం ప్రారంభించాలి అని బాబాజీ గారు ప్రకటించారంటండి.
ఏదైనా మరి శివుడు ఆజ్ఞ లేనిదే చేమైనా కుట్టదు అంటారు కదండి. ఆ కైలాస యాత్రకి శివుడు పర్మిషన్ ఇవ్వలేదు మరి ఆయన దర్శనం కలగటానికి అనమాట. అందువల్ల మళ్ళీ వీళ్ళు తిరిగి బద్రీనాథ్కి తిరిగి ప్రయాణం చేయక తప్పలేదండి. శ్రీ అమ్మగారు ఏమంటున్నారంటే ఆ టైంలో నా గురువు గారు ఏదైతే ప్రకటించారో దానికి నేను ఒప్పుకోవటం తప్ప వేరే వికల్పం ఏమీ చేయలేకపోయాను. మేము వెనుకకు బయలుదేరాం. నేను చాలాసేపు అభాగ్యమైన పొట్టి గుర్రం ముందే కూర్చునే ప్రయాణం చేశానని చెప్తున్నారు. ఎందుకంటే ఈయనకు జ్వరం వచ్చేసింది, చాలా నీరసపడి ఉన్నారు, నడవలేని స్థితిలో ఉన్నారు. అందువల్ల వీళ్ళని తీసుకెళ్లిన గుర్రం ఏదైతే ఉందో అది శ్రీ అమ్మగారిని మోసిందండి. అప్పుడు అలా ప్రయాణం చేస్తున్నప్పుడు బాబాజీ గారిని ఒక అనుమానం వచ్చి ఒక ప్రశ్న వేశారంట. నేను రాత్ర ఒకరిని చూశాను, అది యథ అని అడిగారంటండి. నువ్వేమీ ఎలాంటి ఊహాకల్పనలు కూడా చెయ్యకు, ఏదెలా అయినా ఆ అనుభవం నీలోనే ఉంచుకో. ఎందుకంటే చాలా మంది యతి ఉందని నమ్మరు అసలు. నీకు కనిపించినది జ్వర ప్రకోపంలో కలిగిన భ్రాంతి రూపంగా నీకు కనిపించింది అని వాళ్ళందరూ తీసి పారేస్తారు అని బాబాజీ గారు అన్నారంటండి. వీళ్ళు ఆ రోజు మొదలుకుని బద్రీనాథ్ చేరడానికి 16 రోజులు పట్టిందంట. చూడండి, రావడానికి ఎన్ని రోజులు పట్టిందని చెప్పారు మనకి? 21 రోజులు పట్టింది. కానీ వెళ్ళడానికి మాత్రం 16 రోజులు మాత్రమే పట్టిందండి. దారిలో చాలా వరకు కూడా పాపం గుర్రం మీదే కుదురుగా కూర్చుని ఉన్నారంట శ్రీ అమ్మగారు. దివ్య దృశ్యాలు అంటే మంచు కొండ కొమ్మలు, అందమైన వాగులు, గడ్డగట్టిన సరస్సులు, ఉదయిస్తున్న సూర్యుడు, మంచు శిఖరాల్లో ప్రతిబింబించిన సృష్టించిన ప్రతి అద్భుతాన్ని ఆ క్షణాలు నాకు చాలా ఆనందానుభూతిని కలగజేశాయి అని చెప్తున్నారండి. బద్రీనాథ్కు రాగానే ఆ గుర్రాన్ని, ఆ గుడారాన్ని తిరిగి ఇచ్చేసి ఫతే బహదూర్ని కూడా పంపించేశారంట. బాబాజీ అతనికి బాగానే డబ్బులు ఇచ్చారని చెప్తున్నారు శ్రీ అమ్మగారు. కానీ ఫతే బహదూర్ మాత్రం వీళ్ళను వదిలి వెళ్ళడానికి ఇష్టపడలేదంటండి. అయిష్టంగానే ఆయన వెళ్ళారంట. అప్పటికి శ్రీ అమ్మగారు తిరిగి మళ్ళీ మామూలు మనిషి అయ్యారంటండి. చరణపాదుక గుహ తిరిగి వచ్చిన తరువాత బాబాజీ ఈయనకంటండి అప్పుడప్పుడు ప్రత్యేకమైన తినుబండరాలు తెచ్చి ఇస్తూ ఈయన త్వరగా స్వస్థుడు అయ్యేటట్టు ఉపచారాలన్నీ చేసి పెట్టారంటండి. పాపం దాదాపు 2 వారాలు ఈయన బాగుపడి మునుపట్లాగా తయారయ్యారంట. ఇప్పుడు నువ్వు పూలలోయకు, అలాగే హేమకుండ్ సాహిబ్కి, ఆ తరువాత 5 కేదారాలకు ప్రయాణం చేయటానికి సిద్ధం కాని బాబాజీ గారు ఆజ్ఞాపించారంటండి. ఇది tholing మఠం యాత్ర గిరిమానసి. గిరిమానసి అంటే ఆయనకి అక్కడ జ్వరం వచ్చి పడుకున్నప్పుడు ఒక పర్వత మానిసి కనిపించింది కదండి, అదే అన్నమాట. మరి మిగతాది రేపు తెలుసుకుందాం. మళ్ళీ ఇక్కడి నుంచి పూలలోయకి, హేమకుండానికి మళ్ళీ ఈయన యాత్ర ప్రారంభమవుతుంది. మరి ఆ యాత్ర విశేషాలని రేపు తెలుసుకుందామండి. అప్పటి వరకు అందరికీ కూడా ధన్యవాదాలు. కొత్తగా చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మీ విలువైన అభిప్రాయాలను కూడా నాకు తెలియచేయండి friends. Thank you, thanks so much.